మిత్రులందరికీ జై భీములు. అన్న, ఉద్యమాభివందనాలు. జై భీమ్! జై భీమ్! ఈరోజు 75 సంవత్సరాలు అవుతుంది రాజ్యాంగం రాసి. మరి ఎంతవరకు ఆ ఫలాలు అందరికీ చేకూరుతున్నాయి? మరి పల్కా బల్పం పట్టుకొని బడికి పోవుడా, బందూకు పట్టుకుండా? ఈ రాజ్యానికి బందూకు పట్టుకుంటూ కావాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీలు బందూకులు పట్టుకోవాలి. వాళ్ళను తీవ్రవాదుల పేరు మీద, నక్సలైట్ల పేరు మీద చిదిమి వేసుడు కావాలి. పల్కా బల్పం పట్టనీయరు. అందుకే ఇన్ని రోజులుగా 75 సంవత్సరాలు నడిచినా, ఇంకా 75 సంవత్సరాలు గడిచినా రాజ్యాంగాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయరు ఈ నాయకులు. ఏ పార్టీ కానీ పార్టీలకు అతీతంగా పనిచేసే నాయకుడు లేడు. నిన్న మొన్న చూసుకుంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ అటు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, టీఆర్ఎస్ పార్టీ చేస్తుంది, బీజేపీ పార్టీ చేస్తుంది. బాపనోళ్ళ బాపు ఛత్రపతి శివాజీ అని చెప్పుకుంటాడు. శూద్ర మహారాజ్ అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాయి ఈ రాజ్యాలు. ఛత్రపతి శివాజీ మహారాజ్ శూద్ర మహారాజు, ఆయన వంశోద్ధారకుడే సాహు మహారాజ్ బాబాసాహెబ్ అంబేద్కర్కు స్కాలర్షిప్ ఇచ్చి చదువుకో బిడ్డ అన్నాడు. ఇది ఎవరు చెప్పరు. సినిమా అయిపోయినాక కూడా వేయచ్చు, సాహు మహారాజు అంబేద్కర్కు సహాయం చేసిండు రాబోయ్ అని. ఎందుకు చేసిండు? ఈయన థీసిస్ మొత్తం ముందే చూసిండు సాహు మహారాజ్. అందుకోసమే ఆయన స్కాలర్షిప్ని ఇచ్చి బడికి పోయి చదువుకో బిడ్డ, మా తాతలు, మా ముత్తాతలు, మా అయ్యలు వీళ్ళని భావజాలాన్ని తీసుకోబోతున్నావనే పెట్టిండు. ఇంకెవరికో ఇయ్యలేదు. అంబేద్కర్కి ఎందుకు ఇచ్చిండు అంటే ఆ భావజాలము వాళ్ళ అయ్యలది, వాళ్ళ తాతల గుణము భావజాలం ఉన్నది కాబట్టి చదివించిండు. మనము అందరము ఐక్యంగా ఉండాలి, పోరాడాలి, ప్రాణాలను సైతం లెక్క చేయొద్దు. మతం పేరిట, కులం పేరిట చిచ్చులు పెట్టే ఈ సమాజం వస్తుంది. ఇక్కడ ఉన్న ఎన్టీపీసీ కానీ రానున్న బెల్లంపల్లిలో 11 ఊర్లు పోతున్నాయి ఓసీపీ పేరు మీద. ఇక్కడ ఉన్న వాళ్ళకు క్యాన్సర్లు వస్తున్నాయి. వారానికి రెండు సైనస్ ప్రాబ్లం తోటి ఇక్కడ ఈఎస్ఐలో హాస్పిటల్లో జాయిన్ చేస్తుండ్రు, చచ్చిపోతుండ్రు. గుంటకు 18 లక్షలు, 20 లక్షలు పలుకుతుంది ఇక్కడ భూమి. మానవ ఆయువు తగ్గి చచ్చిపోతుంది రా భయ్ అని అంటే ఎవడు పట్టించుకుంటలేదు. దందాలు నడుస్తున్నాయి. కాబట్టి మిత్రులారా, అంబేద్కర్ భావజాలంతో ముందుకు పోవాలి. ప్రపంచ దిక్సూచి అయిన అంబేద్కర్కు మరొకసారి జై భీములు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి పూనుకున్న ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘానికి మరియు సమతా సైనిక్ దళ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమాభివందనాలు. ఇక్కడ ఎవరు ముఖ్య అతిథులు కాదు, అందరూ ముఖ్యులే. బాబాసాహెబ్ అంబేద్కరే మనకు పెద్ద దిక్కు, దివిటి, దిక్సూచి. కాబట్టి మరొకసారి అందరికీ ఉద్యమాభివందనాలతో జై భీములు తెలియజేస్తున్నా. జై భీమ్! జై భీమ్! జై భీమ్!